నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, గోల్డ్ మెడలిస్ట్ ఇన్ ఆస్ట్రాలజీ, లలిత ఉపాసకురాలు శ్రీమతి ఆకెళ్ళ శ్రీలక్ష్మి గారు ఉన్నారు. వారితో మాట్లాడేద్దాం. అమ్మ నమస్కారం. అమ్మ అమ్మ, కొంతమంది అమ్మవారికి కట్టిన చీరలు ఏవైతే ఉంటాయో అవి తీసుకొచ్చుకొని మరీ కట్టుకుంటారు.
నమస్తే అమ్మా.
అమ్మవారికి నా సమర్పించిన బట్టలు కాబట్టి మేము కట్టుకుంటే మాకు అమ్మవారి దయ కలుగుతుంది అనేసి అంటారు. నిజంగానే అలా అమ్మవారికి సమర్పించిన బట్టలు మనం కట్టుకోవచ్చు అనేసి అని అంటారా? ఎలాంటి ఫలితాలు కలుగుతాయి అనేసి అని అంటారు? అలా కట్టు
ఇప్పుడు అమ్మవారి చీర కట్టుకోవడంలో తప్పు అయితే ఏమీ లేదు, ఎందుకంటే అదొక ప్రసాద భావన. ఇప్పుడు గుడికి వెళ్తాం, అడిగి మరీ పూలు తెచ్చుకుంటాం, అమ్మవారి పాదాల దగ్గర ఉన్న పూలు ఏవో ఒక పూలు మనం తెచ్చుకుంటాం, గాజులు తెచ్చుకుంటాం, పసుపు తెచ్చుకుంటాం, కుంకుమ తెచ్చుకుంటాం, సౌభాగ్య వస్తువులన్నీ కూడా అమ్మవారి దగ్గర నుంచి మనం తెచ్చుకుంటాం. కాబట్టి అట్లాంటి సౌభాగ్య వస్తువులు ఎలా తెచ్చుకుంటున్నామో అమ్మవారి దగ్గర చీర కూడా తెచ్చుకుంటాం. మనం పెట్టిన చీరలు ఉంటాయి, మనం పెట్టని చీరలు ఉంటాయి. కొంతమంది ఏం చేస్తారు, మనం పెట్టిన చీరని తెచ్చేసుకుంటారు, అమ్మవారి దగ్గర పెట్టి మళ్ళీ పట్టుకుని తెచ్చుకుంటాం.
మళ్ళీ పట్టుకొచ్చుకుంటారు.
రెండు అమ్మవారికే సమర్పించే పద్ధతి. ఇంకో పద్ధతి వేలం వేస్తూ ఉంటారు గుళ్ళల్లో, మనకి తక్కువ రేట్లకు వేస్తూ ఉంటారు. మంచి చీరలు వేస్తూ ఉన్నప్పుడు ఏం చేస్తారంటే వీళ్ళు తెచ్చేసుకుంటారు. అమ్మవారికి కట్టిన చీరలు అని చెప్పి కట్టుకుంటే చాలా మంచిది, మనకు శుభం కలుగుతుంది అని. వాస్తవమే, అమ్మవారికి కట్టిన చీరలు తెచ్చుకుంటే మంచి జరుగుతుంది. అయితే దీంట్లో కొన్ని పద్ధతులు ఉన్నాయి. అమ్మవారి చీరలు వాడుకునేటప్పుడు ఇప్పుడు మనం కొనుక్కున్న చీరలు అయినా సరే ఇంట్లో మామూలుగా దేవుడి దగ్గర పెట్టి కట్టుకోవడమో, పసుపు కుంకుమ పెట్టి అమ్మవారి దగ్గర పెట్టి తీసుకుంటాం. ఇప్పుడు శ్రావణ శుక్రవారం ఉంది, అమ్మవారి దగ్గర పెడతాం, పెట్టి తీసుకుంటాం, కట్టుకుంటాం, అది వేరు. పూర్తిగా అమ్మవారి విగ్రహానికి కట్టి అవి పెట్టినవి వాటిని ఏం చేయాలంటే ఏదైనా ఒక పవిత్రమైన పనులు, అంటే మనం ఏదైనా వ్రతం చేసుకున్నప్పుడు, పూజ చేసుకున్నప్పుడు దానికి ఉపయోగించుకునేటట్టుగా తెచ్చుకోవాలి. అలాగే ఈ అమ్మవారి చీరలు ఏటి సూతకంలో ఉన్నవాళ్ళు కానీ అలాంటి వాళ్ళు సాధ్యమైనంత వరకు కట్టుకోవడం, లేదా స్త్రీలకు ఏవైనా ఇబ్బందులు వచ్చినప్పుడు, ఋతుక్రమంలో ఇబ్బందులు వచ్చినప్పుడు అలాంటప్పుడు కట్టుకోకుండా ఉంటే మంచిది. ఏదైనా ప్రత్యేకంగా ఒక శుభకరమైన పనులు చేసేటప్పుడు మాత్రమే ఈ యొక్క అమ్మవారి చీరలు అనేవి కట్టుకోవాలి. అలాగే కొంతమంది చూడండి, అమ్మవారి చీరలు ఏదైనా పొరపాటున తెలియక తెచ్చుకున్న తర్వాత ఏం చేస్తారు, అవి ఏదో ముడుచుకుపోవడమో లేకపోతే చీర చిన్నదైపోవడమో ఏదో ఉండదు, వాటిని కట్ చేసేసి కాళ్ళ కిందకి వేసుకుందుకు, గ్యాస్ స్టవ్లు తుడుచుకోవడానికి, లేదా ఏదైనా మనం పాత బట్టలు వేసి తుడుచుకో అలా వాడేస్తూ ఉంటారు. అసలు అట్లా చేయకూడదు.
అది చాలా దోషం. కేవలం అమ్మవారి చీర మనం దగ్గర తీసుకో ప్రసాద భావంతో తీసుకుంటాం. తీసుకున్నప్పుడు దాన్ని కూడా అలా పవిత్ర భావంతోనే మనం ఆ చీరని కట్టుకోవాలి. అలాగే ఇంటికి తెచ్చేసుకునే చీరలు ఉంటాయి. మామూలుగా ఏదో అమ్మవారి దగ్గర పెట్టి ఏదో మనం చీరలు ఇచ్చుకుంటే కొంతమంది అయితే ఆడపిల్లలకి మొదటిసారి చీర కట్టే ఉంటాయి. అప్పుడు అలాంటప్పుడు అమ్మవారి దగ్గర పెట్టిన చీర కడితే మంచిది ఇలా అనుకుంటూ ఉంటారు కదా. అలాంటప్పుడు కాస్త మనం అమ్మవారి దగ్గర చీర పెట్టి మనం తెచ్చుకోవచ్చు. అలాగే ఇక్కడ చీర ముఖ్యంగా అమ్మవారి దగ్గర చీర పెట్టేటప్పుడు మనం తెచ్చుకున్న తర్వాత కూడా వాటిని కొంతమంది చూడండి కుట్టకుండా మనకేదో కొంతమంది అయితే అంచులు కాలుస్తూ ఉంటారు. పూర్వం ఇది వరకు కాల్చేవాళ్ళు, కానీ ఇప్పుడు పెద్ద తక్కువైంది అనుకోండి, మామూలుగా అంచులు కాలుస్తూ ఉంటారు. అలాంటి పనులు ఎప్పుడూ చేయకూడదు అమ్మవారి చీరల్ని. అలాగే వీటిల్ని కూడా, ఈ చీరల్ని కూడా ఎక్కడికైనా ఒక పరామర్శకు కానీ లేకపోతే వాటికి కానీ వెళ్ళేటప్పుడు ఇటువంటి చీరలు కట్టుకోకుండా ఉండడం అనేది మంచిది. ఎక్కువ ఏమి ఉండవు, అమ్మవారి దగ్గర కట్టుకుంటే మహా అయితే మూడో నాలుగో ఉంటాయి. ఇది కేవలం ఆ పూజా నిమిత్తమై కానీ, ఏదైనా వ్రతం చేసుకుంటున్నప్పుడు కానీ, ఓ మడిగా వంట వండడానికి కానీ ఇలాంటి వాటిల్లో కట్టుకుంటే మనం వాటికి గౌరవం ఇచ్చినట్లు లెక్కమ్మ. కాబట్టి ఇలాంటివి మనకి చీరలు, అమ్మవారికి కట్టిన చీరలు నిరభ్యంతరంగా కట్టుకోవచ్చు, దోషం ఏమీ లేదు. కానీ ఏంటంటే మన యొక్క శౌచము ఎలా ఉంది, మనం శుభ్రంగా ఉన్నామా లేదా, ఇలాంటి సమయాలు చూసుకుని మాత్రం కట్టుకోవాలి.
అంటే అమ్మ నార్మల్గా మనం రెగ్యులర్గా కట్టుకునే చీరలలో ఈ చీరలు తీసుకొచ్చి కొన్ని కలుపుతూ ఉంటారు, అలా పెట్టొచ్చు అంటారా?
ఎందుకంటే ఇప్పుడు కొంతమంది ఇంట్లో వచ్చేసేవాళ్ళు ఉంటారు, ఇంట్లో కలుపుకునే వచ్చే అంటే వాళ్ళకి సందర్భం, వాళ్ళకి ఇంకా తప్పదు, వాళ్ళు ఏం చేయలేరు. సో అలాంటి సందర్భాలలో ఈ చీరలు అందులో కలపద్దు. ఇవి ఇలాంటి ప్రత్యేకంగా మన సందర్భాల్లో అనుకున్నాం కాబట్టి కట్టుకునేవి. ఇవి విడిగా ముట్టుకోకుండా, ఇబ్బంది వచ్చినా కూడా ముట్టుకోము అని అనుకున్నప్పుడు ఏ బీరువాలోనో ఎక్కడ అరమారులో పైన ఎక్కడొక్కడ ఇబ్బందులు వచ్చినప్పుడు తగలకుండా రోజువారీలో కాకుండా పక్క బట్టల్లోనూ రోజువారీల్లోనూ కాకుండా విడిగా పెట్టుకుని వీటిల్ని వాడుకోవచ్చమ్మా.
అమ్మ ఈ అమ్మవారి చీరలు ఏదైనా ఫంక్షన్స్ కానీ ఏదైనా పూజా విధానానికి కానీ కట్టుకోమని చెప్పారు. కొంతమంది పెళ్ళిళ్ళకు కూడా కట్టుకొని వెళ్తూ ఉంటారు. మరి అలాంటి సమయంలో భోజనం చేసే సమయంలో నాన్ వెజ్ తింటారు, అలా తినొచ్చు అంటారు?
అంటే ఇప్పుడు మనం అమ్మవారిది పవిత్రమైన భావంతో తెచ్చుకుంటాం. మనం తెచ్చుకున్నప్పుడు మన అశౌచంలోనూ కట్టుకోకూడదు, మనకి ఇబ్బందులు వచ్చినప్పుడు కట్టుకోకూడదు అని చెప్పుకున్నాం కదా. అలాంటప్పుడు అదే సమయంలో మాంసాహారం తినేవాళ్ళు ఆ పవిత్ర భావంతో, ఎందుకంటే అది మనం ప్రత్యేకంగా ఒక ఒక దానికి ఏర్పాటు చేసుకున్నప్పుడు దాన్ని బయటికి వెళ్ళి కట్టుకెళ్ళడం ఓకే. ఇప్పుడు ఇంట్లో ఉంటే అది మంచి చీర అయి ఉంటుంది, బయటికి ఫంక్షన్లకు కట్టుకెళ్ళే చీర అయి ఉంటుంది అది మనకి.
తప్పదు కట్టుకుంటాం. కట్టుకున్నప్పుడు దాని మర్యాద దాన్ని మనం కాపాడాలి. ఎందుకంటే అది మళ్ళీ ఒకవేళ నాన్ వెజ్ కానీ దాంతో తింటే, ఒకవేళ మాంసాహారం కానీ భుజిస్తే మళ్ళీ దాన్ని తడిపి దాన్ని తడుపుకోవాలి. మళ్ళీ అది ఇంకా ఓ మనం అమ్మవారి దగ్గర నుంచి తెచ్చుకున్నది కాబట్టి దాన్ని మళ్ళీ ఇంకోసారి మనం దాన్ని వినియోగించుకోలేం. కాబట్టి సాధ్యమైనంత వరకు ఇలా పెళ్ళిళ్ళకి వాటికి వెళ్ళినప్పుడు ఇంట్లో వాళ్ళు కట్టుకోండి. ఈ అమ్మవారి దగ్గర తెచ్చుకున్న చీరలు మాత్రం కేవలం పూజలు, వ్రతాలు, ఏదైనా నోములు ఇలాంటివి ఉన్నప్పుడు కట్టుకుంటే మనకి అమ్మవారి దగ్గర కట్టింది కదమ్మా, దానికి ఒక శక్తి ఉంటుంది, ప్రతిదానికి ఒక శక్తి ఉంటుంది. కాబట్టి అది మనకి ఎక్కువ మంచిని, అంటే మనం ఏదైతే ఒక సౌభాగ్యం గురించి ఒక మంచి జరగాలని చెప్పి మనం తెచ్చుకున్నామో ఆ మంచి అనేది మనకు జరుగుతుంది. అంటే దాని గౌరవం కూడా మనం కా ఆ చీర తల్లి దగ్గర నుంచి ఏ పర్పస్ అయితే తెచ్చుకున్నామో ఆ పర్పస్ మనకు నెరవేరడం అనేది జరుగుతుంది.
అంటే అమ్మ, కొంతమంది దేవతలకి కోళ్ళు కోస్తూ ఉంటారు, ఆ కోళ్ళు మేకలు కోస్తూ కోస్తూ ఉంటారు. మరి అలాంటి వాళ్ళ దగ్గర నుంచి వెళ్ళి తెచ్చుకుంటాం చీరలు, మరి అలాంటి దేవతలకు కట్టుకున్నప్పుడు అది ఏం రాదు అంటారా?
దానికి దీనికి సంబంధం లేదమ్మా. భగవంతుడికి సమర్పణ అనేది మనం చేస్తున్నాం, మన యొక్క ఆహారపు అలవాట్లు నిమిత్తమే చేస్తున్నాం మనం అని చెప్పి అందరూ చేస్తున్నారా? అందరూ చేయట్లేదుగా. మరి అది ఇప్పుడు మనకి బలి అంటే పశుబలి ఒకటే కాదు, మన అన్ బి అన్నంలో కూడా కుంకం కలిపి మన అది కూడా బలి కిందే మాట్లాడతాం మనం, చెప్పడం కూడా జరుగుతుంది. అయితే ఇక్కడ కొన్ని దేవతలకు కొన్ని సాంప్రదాయాలు ఉంటాయి, దాన్ని అనుసరించి గ్రామ దేవతలు కానీ వాటి కానీ ఉగ్రదేవతలు కానీ వాటికి సంబంధించి ఆచారాలు వ్యవహారాలు, దీంట్లో కూడా ఆచారాలు వ్యవహారాలు తేడా ఉంటాయి. కొన్ని సాత్వికంగా చేసే పూజలు ఉంటాయి, కొన్ని కొంచెం ఇలా బలిదానాలు ఇచ్చే చేసే పూజలు ఉంటాయి. సాత్వికంలో చేసిన వాళ్ళకి కోరికలు నెరవేరుతున్నాయి, అందులో చేసిన వాళ్ళ కోరికలు నెరవేరుతున్నాయి. కాబట్టి దానికి దోషం ఏమీ లేదు. ఆ దేవతా స్వరూపం అంతే, అంత మటుకే ఆలోచించాలి మనము. ఆవిడ తింటోంది కాబట్టి మనం తింటే తప్పేంటి, ఆవిడ కట్టిన చీర అనేది మాత్రం మనం ఆ విధంగా ఆలోచించకూడదు. అది మాత్రం మనకు దోషమే అవుతుంది. అంటే ఇప్పుడు ఒక ఒకటి ఆలోచించమ్మా, తిరుపతి వెళ్తాం, గుడికి వెళ్తాం, వెళ్ళి మనకు అక్కడ లేకపోతే లేకపోతే విజయవాడ లేకపోతే అమ్మవారి గుడికి ఎక్కడికో వెళ్తాం. వాళ్ళకి అక్కడ ఏదో గ్రామ దేవతకో ఆ గుడి కింద ఏదో బలిలు ఇస్తూ ఉంటారు, మేకల్ని కోళ్ళని ఇస్తూ ఉంటారు. ఆవిడని ఇస్తున్నారు కదా అని చెప్పి నువ్వు నాన్ వెజ్ తిని గుడికి వెళ్తావా? ఓ ఉపవాసం ఉంటావు, లేకపోతే ఏదో ఉంటావు. ఉపవాసం ఉండి ముందర రోజు కానీ తర్వాత రోజు కానీ నాన్ వెజ్ తింటావా? మరి ఆవిడికి పెడతాంగా, మరి ఎందుకు తినం మనం? అంటే దేనికి ఉండే ప్రయారిటీ అనేది దానికి ఉంటుందమ్మా, అది విషయం. కాబట్టి అది అందుకనే వాటిని పవిత్రమైన రోజుల్లో కానీ మనం పవిత్రంగా ఉన్నప్పుడు కానీ కట్టుకోమని చెప్పారు. పవిత్రము మీన్స్ అంటే మన ఆలోచనలు చెడుగా ఉంటాయని కాదు, మన ఆహార వ్యవహార శైలులు ఎక్కువగా దైవారాధనలో ఉన్నప్పుడు ఆ యొక్క విశేషంగా తెచ్చుకున్న శేష వస్త్రాలని చెప్తాం మనం చెప్పేది. అందుకనే మనకి చూడండి, తిరుపతి ఏదైనా కళ్యాణ ఆర్జిత సేవలు వాటికి వెళ్ళినప్పుడు మనకి మగవాళ్ళకైతే కండువ, ఆడవాళ్ళకైతే జాకెట్ గుడ్డలు ఇస్తారు. వీటి అలాగే మనకి ఈ శేష వస్త్రాలు ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇవన్నీ దేనికి అంటే అదొక ప్రసాదం. ఆ శేషవస్త్రం మన ఇంటికి వస్తుందంటే మనకి ఏదో మంచి జరగబోతోంది అని సూచన. అలాగే చూడండి, ఎవరైనా బొట్టు పెట్టి ఏమంటే తిరుపతి నుంచి వచ్చాం, ఇదేమో ఏదో ద్వారకా తిరుమల నుంచి వచ్చింది, ఇది విజయవాడ నుంచి తీసుకొచ్చాం, మీరే కుట్టించుకుని కట్టుకోండి అని చెప్తాం. కలిసాల మీద పెట్టే చివరికి ఇంట్లో మనం ఏదైనా వ్రతం చేసుకుంటాం, ఆ వ్రతం చేసుకుంటే కలిసం మీద గుడ్డ కూడా పంతులు గారు మనకే ఇస్తారు, మీరు జాకెట్ కుట్టించుకుని మీరే కట్టుకోండి అమ్మా, ఎవరికి పెట్టకండి అని. ఇవన్నీ ఏమిటంటే ఆ దేవతారా ఆ దైవం ఏదైతే ఉందో దానికి ప్రత్యక్షంగా మనకి ఇచ్చే ప్రసాదాలు ఇవన్నీ కూడా. వాటిని దుర్వినియోగం అనేది చేయకూడదు, వాటికి అమర్యాద అనేది కలిగించకూడదు.
అలాగే అమ్మ, అమ్మవారికి సమర్పించిన వస్త్రాలను మనం కట్టుకోవచ్చా, ఎలాంటి సమయంలో కట్టుకోవాలి అనేసి చాలా చక్కగా వివరించారమ్మా. ధన్యవాదం.
నమస్తే అమ్మా.